ఆధార్ తరహాలో రైతులకు పదకొండు అంకెలతో విశిష్ట గుర్తింపు కార్డులు కేటాయించేందుకు కేంద్రం చేపట్టిన రైతుల నమోదు రాష్ట్రంలో నేటి నుంచి ప్రారంభం కానుంది. తొలుత వ్యవసాయ శాఖ కార్యాలయాల్లో నమోదుకు అవకాశం కల్పించిన ప్రభుత్వం త్వరలో మీ సేవా కేంద్రాల్లోనూ నమోదు చేసుకోవచ్చని తెలిపింది. ఆధార్ సంఖ్యతో అనుసంధానమైన పట్టాదారు పాస్ పుస్తకంలోని భూ యాజమాన్య వివరాల నమోదు ద్వారా రైతుకు గుర్తింపు కార్డు ఇస్తారు. అన్నదాతల కోసం కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్, పంటల బీమా, మౌలిక సదుపాయాల కల్పన సహా పలు పథకాలు అమలు చేస్తోంది. అయితే సరైన గణాంకాలు, ధృవీకరణలు, వివరాలు లేక రైతులకు సకాలంలో పథకాలు అందట్లేదని కేంద్రం గుర్తించింది. ప్రస్తుతం అన్ని రాష్ట్రాల్లోని భూములు, పంటల వివరాలే అందుతుండగా రైతుల వారీగా పంట వివరాలు, ఇతరత్రా సమాచారం చేరట్లేదు. వ్యవసాయ శాఖ డిజిటలీకరణకు అసమంగ అసమస్యగా మారింది. వాటికి పరిష్కారంగా విశిష్ట గుర్తింపు సంఖ్యతో ప్రత్యేక కార్డులు జారీ చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే పంతొమ్మిది రాష్ట్రాలు కేంద్రంతో ఒప్పందం చేసుకుని నమోదు ప్రక్రియను పూర్తి చేశాయి. రాష్ట్రంలో వాయిదా పడిన ఆ కార్యక్రమాన్ని నేటి నుంచి అగ్రిస్టాక్ తెలంగాణ ఫార్మర్ రిజిస్ట్రీ పేరిట అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ విశిష్ట సంఖ్యను కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుకు అనుసంధానం చేస్తారు. పీఎం కిసాన్లో మళ్లీ విడత నిధుల విడుదలకు దీనినే ప్రామాణికంగా తీసుకుంటామని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే రాష్ట్రంలో అమలయ్యే రైతు భరోసా, రుణమాఫీ పథకాలకు విశిష్ట సంఖ్యకు సంబంధం లేదని ఇప్పటికే ప్రభుత్వం స్పష్టం చేసింది.